హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మీ శేఖర్ సార్ని. ఫ్రెండ్స్, ఇంతకుముందు ఆవులు గేదెలు పెద్ద పెద్దగా ఉండేవి. అప్పుడు ఇంతకుముందు రోజుల్లో ఎంత పెద్దగా ఉంటే అంత అందంగా ఉండేవి. కానీ వీటిని చాలా ఇప్పుడు ఈ రోజుల్లో అవి ఎంత చిన్నగా ఉంటే ఇప్పుడు అవి అంత అందంగా ఉంటాయి. అదేవిధంగా చిన్ని చిన్ని కుక్క పిల్లలు ఉండేవి, పప్పీస్ అంటాం కదా. ఈ చిన్ని చిన్న కుక్క పిల్లలు ఇంతకుముందు రోజుల్లో చిన్నగా ఉండేవి, ఇప్పుడు అవి ఎంత పెద్దగా ఉంటే మనిషికి అంత ఆనందం. ఈ చిన్నవి పెద్దగా అవటానికి, ఆ పెద్దవి చిన్నగా అవటానికి ఒకే ఒక్క కారణం టాలెంట్. ఒక మనిషిలో ఉండేటువంటి టాలెంట్ను బేస్ చేసుకునే వీటిని వివిధ రకాలుగా ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. అది ఏ టెక్నాలజీ అయినా కావచ్చు, కానీ బ్రెయిన్ అనేది ఉపయోగించుకుంటే ఏ పనైనా సాధ్యపడుతుంది. అలాగే ప్రతి మనిషిలోని కూడా ఒక కనపడనటువంటి టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని బయటకు తీయండి. మీలో ఏ టాలెంట్ ఉంది? మన భూమి మీద మనిషిగా వచ్చాము, స్వార్థపూరితమైనటువంటి ఈ సమాజంలో బతుకుతున్నాము, అంతా బాగానే ఉంది. కానీ ప్రతి మనిషిలో ఒక టాలెంట్ అనేది ఉంటుంది. దాన్ని బయటకు తీసి ఆ టాలెంట్ ప్రకారం మీరు దాన్ని గనక షార్ప్ చేస్తే మీరు కూడా రాబోయే రోజుల్లో మంచిగా మంచి వ్యక్తిగా తయారవుతారు. ఓకేమ్మా? ఒక మనిషి టాలెంట్ ఎవడబ్బ సొత్తు కాదు, అది వాడికి మాత్రమే, ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి మాత్రమే అది సాధ్యం. అర్థమవుతుందమ్మా? చూడండి, మీరు చిన్నప్పటి నుంచి ఈ రోజు వరకు ఏదో ఒక విషయంలో మీ నాన్నగారు కానీ, ఏదో ఒక విషయంలో మీ అమ్మగారు కానీ, ఏదో ఒక విషయంలో మీ స్కూల్ టీచర్ కానీ, సమాజం కానీ మిమ్మల్ని పొగిడి ఉంటుంది, ఒరే వీడు ఆ పని బాగా చేస్తాడు అని. అదే మీ టాలెంట్. దాన్ని షార్ప్ చేయడానికి ట్రై చేయండి. అర్థమవుతుందా? అరే డ్రాయింగ్ చాలా బాగా వేస్తాడు, లేదంటే కనుక అరే భలే చదువుతాడు, లేదంటే కనుక అరే చాలా చాలా నాలెడ్జ్ ఉందిరా వీడికి అంటారు. దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. అదే మీకు రాబోయే రోజుల్లో అదే మిమ్మల్ని బ్రతికిస్తుంది, అదే మిమ్మల్ని లైఫ్లో సెటిల్ అయ్యేలా చేస్తుంది. ఒక మనిషి లైఫ్లో సెటిల్ అవ్వాలంటే కనుక ఏ గోలు లేకుండా బలాదూరుగా ఉండేటువంటి వ్యక్తులు సమాజంలో ఎదగి వెళ్ళలేరు. అర్థమైందా? అందుకని మీకుండేటువంటి ఒక లక్ష్యాన్ని మీరు చేరుకోవాలంటే, మీరు పెట్టుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలంటే, ఈ యొక్క గోల్ని పెట్టుకోవాలంటే కనుక ఈ టాలెంట్ మీద, మీ యొక్క బ్రెయిన్ టాలెంట్ మీద బేస్ అవ్వండి. ఒక్కసారి మెడిటేషన్ చేసి అది నీ టాలెంట్ ఏంటనేది, అసలు నేను దేంట్లో గొప్ప, ఓకే, నేనేం చెప్పగలను అనే దాని మీద ఒక్కసారి ఫోకస్ పెట్టండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా ప్రకారం మీరు అందరూ కూడా ఎదరికి వెళ్ళాలి, ఎదరికి వెళ్తారు, వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ శేఖర్ సార్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైన మందికి మన వీడియోస్ అన్నీ కూడా తెలిసేలాగా తెలియజేయండి. అర్థమైందా? మీకోసం మరిన్ని వీడియోస్ పెడతా ఉంటాను. నన్ను ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేఖర్ సార్. బాయ్.